ఎన్టీఆర్ గారి ముప్పయో వర్ధంతి ఈ రోజు ఆయన ఘాట్ దగ్గర చాలా మంది నివాళులు అర్పించారు. దాంట్లో ప్రముఖులు చాలా మంది వచ్చినట్టున్నారు. ఎవరెవరు వచ్చారో మీ దృష్టికి?
అంటే బాలకృష్ణ గారు వచ్చారు, జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చారు, లక్ష్మీపార్వతి గారు కూడా వచ్చారు. సో ముగ్గురు కూడా వచ్చారు. లక్ష్మీపార్వతి గారు కూడా కొన్ని సాధారణంగా ప్రతి సంవత్సరం ఆమె
ఆవిడ చాలా విచిత్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆవిడ వైఎస్ఆర్సీపీలో ఉంటూ టీడీపీ వాళ్ళు ఎవరిని తీసుకోవాలి, ఎవరిని ముఖ్యమంత్రులు చేయాలి అని అడుగుతున్నారు. దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
అంటే పూర్తిగా ఈ ఎన్టీఆర్ రామారావు గారు వర్ధంతి కానీ ఎన్టీ రామారావు గారి జయంతి వచ్చినా కానీ ఆమె మొత్తం మీడియా వైపు మొత్తం ఆమె ఫోకస్ తీసుకుంటూ ఎన్టీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలి, జూనియర్ ఎన్టీఆర్ గారిని పార్టీలోకి తీసుకోవాలి, ప్రధానమైన ఆయనకి అవకాశం కల్పించాలని చెప్పి ఆమె వాళ్ళ తరపున మాట్లాడుతున్నట్టు ఆమె మాట్లాడతారు. సో వాస్తవం కనుక మనం గమనించినట్లయితే మాత్రం తెలుగుదేశం పార్టీలో జూనియర్ ఎన్టీఆర్ మొదటి నుంచి కూడా ఉన్నారు. అంటే రెండు వేల తొమ్మిదిలో కూడా పార్టీ కోసం చాలా బలంగా పనిచేశారు.
ప్రచారం
క్యాడర్ కూడా చాలా కోరుకుంది జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటే ఇంకా పార్టీ లిఫ్ట్ అవుతుందేమో అంటే. మొన్న ఎలక్షన్స్ లో జూనియర్ ఎన్టీఆర్ గారు రావాలి, వస్తేనే లిఫ్ట్ అవుతుంది, లేకపోతే కష్టం, మళ్ళీ అధికారంలోకి రాదు అన్న యాంగిల్లో తీసుకెళ్ళారు. కానీ దాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా పవన్ కళ్యాణ్ గారితో కొలాబ్ చేయి కలిసిపోయి కలిసి అధికారం తీసుకొని రావడం జరిగింది. వాస్తవంగా కనుక చూస్తే ఎట్టి పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదేమో అన్న మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ మొన్న ఎలక్షన్స్ లో ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో అదే వాతావరణం కొనసాగింది. కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారిని ఆ భర్తీ చేసి పవన్ కళ్యాణ్ గారిని పార్టీలో తీసుకొని ఆ పార్టీతో పొత్తు పెట్టుకొని బలంగా ఆయన ప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. సో లేకపోతే కనుక ఖచ్చితంగా అప్పుడేమో అమిత్ షా గారు అప్పుడే కలిశారు, జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా అమిత్ షా గారు కలిశారు. అంటే ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ గారు అమిత్ షా కలిశారో జూనియర్ ఎన్టీఆర్ బీజేపీలోకి వెళ్తారేమో, బీజేపీలోకి వెళ్తే మళ్ళీ టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం షిఫ్ట్ అయిపోతుందేమో అన్న యాంగిల్లో ఆలోచించారు పబ్లిక్. కొడాలి నాని గారు కూడా వ్యాఖ్యలు చేశారు, జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇన్ని భాషలు వచ్చు, ఇంత నాలెడ్జ్ ఉంది, ప్రపంచవ్యాప్తంగా చాలా ఆయనకి ఫాలోవర్స్ ఉన్నారు, తెలుగు రాష్ట్రానికి ఇంకా ఉంది. సో బీజేపీ పార్టీ నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారిని ముఖ్యమంత్రి చేస్తారు అన్న ఫీలింగ్ అప్పుడు మంత్రి కొడాలి నాని గారు చేసే వ్యాఖ్యలు చేశారు.
టీడీపీ వాళ్ళకే కన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ప్రేమ అభిమానాలు ఎక్కువ ఉన్నాయి. దానికి కారణం
అంటే కొడాలి నాని గారికి ఎన్టీఆర్ ఫ్యామిలీకి కొంత రిలేషన్ ఉంది ఫస్ట్ నుంచి. అంటే హరికృష్ణ గారితో పనిచేస్తున్న విధానం వల్ల ఒక్క కొడాలి నాని గారు లేకపోతే వంశీ గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని వ్యాఖ్య చేసినా అది కాంట్రవర్సీ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు అదే కమ్యూనిటీ చెందిన వ్యక్తులు, అదేవిధంగా హరికృష్ణ గారితో కానీ ఎన్టీ రామారావు గారితో కానీ పరిచయం ఉన్న వ్యక్తులు. సో టీడీపీ పార్టీని ఒక ఒక క్యాడరే కాదు, నారావారే కాదు, నందమూరి వారికి కూడా పరిపాలించాలి, నందమూరి వారికి కూడా అవకాశం ఇవ్వాలి అని ఒక ప్రధానమైన అంశం
యాజ్ అనలిస్ట్ గా ఎన్టీఆర్ గారికి ఆ స్థాయి ఉందా? వస్తారా పొలిటిక్స్ కి?
వచ్చి వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ గారు పొలిటికల్ వచ్చే అవకాశం ఉన్నాయి. మొన్నే ఆయన పోటీ చేయాల్సింది, కానీ అంటే బీజేపీ పార్టీ నుంచి ఆయన్ని దింపుతారని అనుకున్నారు. అమిత్ షా గారికే స్వయంగా ఆయన కలవడం జరిగింది. సో అమిత్ షా కలిశారంటే అలాగే నరేంద్ర మోడీ గారు కలిసినట్టే, అలాంటి వాతావరణం మొన్న ఉంది. సో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ మొన్నే వస్తారు అనుకున్నారు. కానీ ఇంకో విషయం ఏంటంటే ఫ్యాన్స్తో కూడా మీటింగ్ అరేంజ్ చేస్తానన్నారు. జూనియర్ అమిత్ షా గారు కలిసిన తర్వాత త్వరలో నేను ఫ్యాన్స్తో కూడా మీటింగ్ అరేంజ్ చేస్తానన్నారు. అంటే ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టేటప్పుడు కూడా నేను అభిమానులతో ఒకసారి మీటింగ్ పెట్టుకుంటానన్నారు. అదేవిధంగా మనకి విజయ్ పార్టీ పెట్టినప్పుడు కూడా నేను అభిమానులతో మీటింగ్ పెడుతు పెట్టిన తర్వాతే పార్టీ పెట్టాను. అంటే ఆ యాంగిల్ కనుక చూస్తే జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టడానికి అవకాశం లేవు, కానీ బీజేపీ పార్టీకి ఉన్న పార్టీని ఆ పార్టీతో టైఅప్ అవడం కానీ లేకపోతే ఇంకో పార్టీ అయినా స్థాపించే అవకాశం కూడా ఉండొచ్చు.
భారతీయ జనతా పార్టీలో జూనియర్ ఎన్టీఆర్ గారు జాయిన్ అయితే ఆ పార్టీ లిఫ్ట్ అవుతుందా?
ఈ టీడీపీ సంబంధించిన ఓట్ బ్యాంక్ను, టీడీపీ సంబంధించిన క్యాడరు, టీడీపీ పార్టీలో కొంతమంది లీడర్స్, వైసీపీలో కొంతమంది లీడర్స్, వీళ్ళందరూ కూడా ఇందులో షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే టీడీపీ పార్టీకి ప్రధాన నష్టం అంటే సిద్ధాంతాల సిద్ధాంతంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. పార్టీ సిద్ధాంతాలకు నమ్మేవాళ్ళు.
మీరు ఇప్పుడు చిన్న కొత్త కోణం చెప్పారు, అందరూ టీడీపీ పార్టీకే ఇబ్బంది కలుగుతుందండి, మీరు వైఎస్ఆర్సీపీకి కూడా కొంత ఇంపాక్ట్ పడుతుంది అని చెప్తున్నారు.
వైసీపీ పార్టీలో వైసీపీ పార్టీలో కూడా జూనియర్ అభిమానులు ఉన్నారు. సో ఇప్పుడు కొడాలి నాని గారు కావచ్చు, లేకపోతే వంశీ గారిని, వల్లభనేని వంశీ గారిని కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా టీడీపీ పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించిన వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీలోకి వెళ్ళారు. సో చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించిన వాళ్ళు రేపు జూనియర్ ఎన్టీఆర్ పార్టీ పెడితే ఇందులో కూడా రావడానికి ఛాయిస్ ఉంటుంది. ఆ రోజు ఇంకో పార్టీ అంటూ లేదు కాబట్టి వాళ్ళు వైసీపీలోకి వెళ్ళారు. నిజంగా వాళ్ళ పార్టీ మీద అభిమానం అనుకుంటే అది పొరపాటే. సో అదేవిధంగా ఇప్పుడు ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ పార్టీ పెడితే ఇందులో షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆ స్టెబిలిటీ ఉంది, ఆ ఆలోచన కూడా ఉంది. ఆయన మాట్లాడే మాటలు కూడా రాజకీయ పొలిటికల్ మెచ్యూరిటీతో మాట్లాడతారు. సో ఒక క్యాండిడేట్, ఒక రాజ ఒక సినిమా సినీ రంగంలో పనిచేసే వ్యక్తి, ఒక జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో పనిచేసే వ్యక్తి, పొలిటికల్ ఆయన భాష అంతా కూడా రాజకీయ సంబంధించిన భాష వాడతారు ఎక్కువగా. సో నేను ఇప్పుడు రావడం జరిగింది, నాకు ఆ అంశాల మీద నాకు పూర్తి అవగాహనతో నేను మాట్లాడతాను. అదేవిధంగా దేశంలో ఉన్న ప్రధానమంత్రి గారికి అమిత్ షా గారు నన్ను వ్యక్తిగతంగా కలిశారు, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఇలాంటి మాటలు రాజకీయ నాయకులు మాట్లాడతారు. సినిమా యాక్టర్ ఎలా మాట్లాడతారు, నేను వెళ్ళలేదు చూద్దాము అలాంటి అవకాశం ఉంటే అని మాట్లాడతారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు భాష మొత్తం కూడా రాజకీయ నాయకుల భాష మాట్లాడతారు. అంటే ఆ యాంగిల్ నాకు సో పూర్తిగా రాజకీయాల మీద స్టడీ చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. సో ఎప్పటికైనా జూనియర్ ఎన్టీఆర్ పార్టీ పెట్టే అవకాశాలు కూడా ఉండొచ్చు, ఉంటాయి.
ఒకవేళ ఆయన రాజకీయాల్లోకి వస్తే సీనియర్ ఎన్టీఆర్ గారిని మరిపించేటట్టు చేయగలరు అనుకుంటున్నారా?
లేదు అంటే అప్పుడు మూడు మీకు అదే చెప్తాను, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు దేశంలో ఉన్న సిచ్యువేషన్ వేరు. ఆ రోజు తెలుగు వాళ్ళ కోసం ఒక రాష్ట్రం కోసమే ఒక ఎంతో కష్టపడ్డారు తెలుగు వాళ్ళ రాష్ట్రం, తెలుగు రాష్ట్రం కోసం. ఆ తర్వాత తెలుగుదేశం పెట్టారు, పార్టీ పెట్టారు, తెలుగు రాష్ట్రం కోసం పోరాటాలు చేశారు, తెలుగు ప్రాంతీయ పార్టీ కోసం పోరాటాలు చేశారు. కానీ ఈరోజు ఎన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఎన్ని జాతీయ పార్టీలు ఉన్నాయి? సో అప్పుడున్న ప్రభుత్వ వ్యతిరేకత వేరు, అప్పుడున్న ప్రభుత్వ వ్యతిరేకత అంతా ఇటు షిఫ్ట్ అయింది. ఇప్పుడున్న ప్రభుత్వ వ్యతిరేకత ఆ స్థాయిలో, ఇప్పుడున్న ప్రభుత్వ వ్యతిరేకత అన్ని రకాల షిఫ్ట్ అవుతుంది.
కేంద్రంలో బీజేపీ పార్టీ ప్రభుత్వ వ్యతిరేకత వైసీపీకి వస్తుంది, టీడీపీకి వస్తుంది, కమ్యూనిస్టులకు వస్తుంది, జూనియర్ ఎన్టీఆర్ పెడితే ఆయనకి వస్తుంది. ఒకే ఒకేసారి రాదు కదా, మొత్తం ఒకే పార్టీకి ఎలా వస్తుంది?
కానీ సీనియర్ ఎన్టీఆర్ గారు చూస్తే తెలుగుదేశం, తెలుగు ప్రజల గురించి నేషనల్ పార్టీని అపోజ్ చేస్తూ జ- ఆ, ఒక పార్టీ పెట్టారు. కానీ ఇప్పుడు అదే జూనియర్ ఎన్టీఆర్ గారు నేషనల్ పార్టీని సపోర్ట్ చేస్తూ రాజకీయాల్లోకి వస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
ప్రజలు ఇప్పుడే దాన్ని స్వీకరించకపోయినా పార్టీ నిలబడడానికి ఒక స్కోప్ ఉంటుంది. ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ పార్టీ నిలబడాలి. పార్టీ నిలబడాలంటే ఏదో ఒక రాష్ట్ర ప్రభుత్వంతో కానీ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పార్టీలు ఒకే. ఇప్పుడు విజయ్ గారి పరిస్థితి అదే. విజయ్ గారు పార్టీ పెట్టారు, ఇక్కడ ప్రభుత్వాన్ని వివాదం ప్రశ్నిస్తున్నారు, సిద్ధాంత ప్రకారం ప్రకారం ప్రశ్నిస్తారు.
ప్రశ్న
ఇద్దరిని ప్రశ్నిస్తూ ఆయన ముందుకెళ్ళాలనుకున్నారు. కానీ ఏమైంది, ఇప్పుడు నలభై ఒక్క మంది చనిపోయిన కేసులో విచారణ జరుగుతుంది. సో పూర్తిగా ఇప్పుడు ఈ పార్టీ బీజేపీతో కలిసి పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఒకవేళ కనుక అలా ప్రచారం అదే నిజం అనుకుంటే బీజేపీతో కలిసి పోటీ చేస్తే ఈ పార్టీకి, విజయ్ పార్టీకి ఏదైతే ఫాలోవర్స్ ఉన్నారో, విజయ్ పార్టీకి ఉన్న ఓటర్స్ జగన్మోహన్ రెడ్డి గారి ఓటర్స్ ఒకటే. కానీ విజయ్ గారికి పవన్ కళ్యాణ్ గారు పోలుస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఓటర్స్ ఫాలోవర్స్ వేరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అయితే కనెక్ట్ ఉన్నారో పార్టీ పరంగా, అదే సెక్షన్ ఆఫ్ పీపుల్స్ విజయ్ గారికి కూడా ఉన్నారు. ఇప్పుడు కనుక బీజేపీ పార్టీతో విజయ్ టచ్ అప్ అయ్యి కలిసి పోటీ, స్టాలిన్ గారి మీద పోటీ చేస్తే కలిసి పొత్తుతోటి ఈ పార్టీకి ఉన్న ఓట్ బ్యాంక్ మొత్తం కూడా మళ్ళీ స్టాలిన్ గారు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రశ్నిస్తూ సిద్ధాంతపరంగా బీజేపీని ప్రశ్నిస్తూ ముందుకెళ్ళాలనుకున్నారు, కానీ అది సాధ్యం కా చాలా టఫ్.
సాధ్యమే.
అది
ఏదో ఒక సపోర్ట్ ఉండాలంటారు కేంద్రం కానీ, అదే అదే రా- కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇటువైపు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం సపోర్ట్ లేకపోతే ఇండివిజువల్ గా గెలడం కష్టం అంటారు.
ఇప్పుడున్న వాతావరణం రాష్ట్ర స్థాయిలో చూస్తే ప్రాంతీయ పార్టీలు, ఇప్పుడు ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ప్రాంతీయ పార్టీలు ఏమి ఆయన ఎన్టీ రామారావు గారిని ఇబ్బంది పెట్టలేదు కదా. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టింది, ప్రాంతీయ పార్టీలు ఎవరిని ఇబ్బంది పెట్టారా? పెట్టలేదు. ఎందుకంటే అప్పుడు ప్రాంతీయ పార్టీ.
ఇదే ప్రాంతీయ పార్టీ బోర్డులో
ఇప్పుడు ఎన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి? ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఒకటే ప్రాంతీయ పార్టీ ఉండాలి, లేదా రెండు ఉండాలి. ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీ కన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఓట్లు చీలి చీలిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంకో పార్టీ పెట్టారు, ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీ అవుతుంది. అప్పుడు జనసేన ప్రాంతీయ ప్రాంతీయ పార్టీ, వైసీపీ ప్రాంతీయ పార్టీ, టీడీపీ ప్రాంతీయ పార్టీ, జూనియర్ ఎన్టీఆర్ ప్రాంతీయ పార్టీ, నాలుగు ప్రాంతీయ పార్టీలు అవుతాయి.
టీడీపీ
అప్పుడు మీకు అందుకే అంటున్నాను, ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళని చూపిస్తుంది అంటే ఎలా చూపిస్తుంది? ఇప్పుడు మూడు ప్రాంతీయ పార్టీలు ఒక రాష్ట్రంలో ఉన్నాయి, అప్పుడు నాలుగో ప్రాంతీయ పార్టీకి అంత ప్రియారిటీ ఎలా వస్తుంది?
రాదు.
సో అది దాని ఒక ప్రధానమైన.
అయితే మొత్తానికి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
అంటే ఆ రోజు అమిత్ షా గారిని కలిసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు, నేను పబ్లిక్లో కలుస్తాను వస్తున్న వార్తలు, అప్పుడున్న కొడాలి నాని గారు చేసిన వ్యాఖ్యలు, ఇప్పుడు మూడు ఇప్పుడున్న ఉన్న పరిస్థితులు
కానీ నాలుగు రోజుల తర్వాత చూస్తే కర్ణాటకలో ఒక సభలో కనిపించారు, అది ప్రభుత్వ సభ, కాంగ్రెస్ పార్టీ.
ఎవరిది? ఓకే ఓకే ఎవరికైనా ఓకే ఓకే
మరి అలా అయితే ఆ- ఆ- జూనియర్ ఎన్టీఆర్ గారు. అప్పుడు మరి వాళ్ళని వాళ్ళని కలిసినప్పుడు కాంగ్రెస్ లో జాయిన్ అయిపోవచ్చు అని అనుకోవచ్చా?
అంటే ఈ దీన్ని దృష్టి మరలించడానికి కూడా అలా చేస్తారు. సాధారణంగా మీకు రాజకీయాలు ఎలా ఉంటుందంటే, ఒక పార్టీ, ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్పను కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ మైనార్టీలతో ఎక్కువ కలిసినప్పుడు వీళ్ళు మైనార్టీలతో టైఅప్ అయిపోయారు అన్న ఫీలింగ్ కలిగినప్పుడు నెక్స్ట్ రోజు వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళడం ప్రారంభిస్తారు.
అవును అవును, అది రాజకీయ వ్యూహం
అర్థమైంది మీకు రాజకీయ వ్యూహం. అలాంటి వ్యూహాన్ని జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ప్రదర్శించారని నేను అనుకుంటున్నాను,
ప్రదర్శించింది. అందుకే మీరు ఆయన రాజకీయంగా వస్తారని బలంగా చెప్తున్నారు అనమాట.
చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రావడానికి అన్ని రకాల ప్రిపరేషన్ చేస్తారు. వచ్చారు అంటే నిలబడాలి. ఆయన కాన్సెప్ట్ అంటే వచ్చి ఇరుక్కోకూడదు, వచ్చేవాడు నిలబడాలి అలా ప్రధానమైన ఆయనకి ఆ రకమైన ఆలోచన విధానం కూడా ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చే అవకాశం ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తే మరి మన ఇప్పుడు ఎవరు వెలిగేషన్ చేసిన వ్యక్తి
ఎన్టీఆర్ గారు సతీమణి, ఓకే, లక్ష్మీ పార్వతి
సతీమణి లక్ష్మీ పార్వతి, లక్ష్మీ పార్వతి గారిని కూడా మరి ఏమన్నా ఈ పార్టీలో మరి రావాలి.
పార్టీలోకి తీసుకుంటారు.
మరి వైసీపీ పార్టీని వదిలి
లక్ష్మీ పార్వతి గారు కూడా రావాలండి.
లక్ష్మీ పార్వతి గారు ఖచ్చితంగా మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే రావాల్సింది కదా. మరి ఆ వైసీపీ పార్టీ రిజైన్ చేసి రావాలి ఇందులోకి, మరి అంతే కదా.
అవును,
మరి మీరు జూనియర్ ఎన్టీఆర్ గారి మీద మీకు అంత అభిప్రాయం ఉన్న అంత ప్రేమ ఉన్నప్పుడు ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలని మీకు కోరుకున్నప్పుడు వైసీపీ పార్టీ రాజీనామా చేసుకుని రావాల్సిన అవసరం ఉంటుంది.
మీరు జ జగన్మోహన్ రెడ్డి గారికి కంపేటేటట్టు ఉన్నారు.
నేను అంటుంది అలా కాదు, ఇప్పుడు ఒకే స్టాండ్ ఉండాలా వద్దా?
అంతే,
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని మీరు అనుకుంటున్నారు,
కానీ రాజకీయ నాయకులకు ఒక స్టాండ్ ఉండదంట కదా.
ఉండదు అంటే మారుతున్న అనుగుణంగా తీసుకోవాలి, తప్పదు అలాంటి స్టాండ్. కానీ ఇక్కడ రేపు అడుగుతారు అడగరా?
అడుగుతారు,
ఇప్పుడు పబ్లిక్ అడుగుతారు అడగరా? మేడం మీరు లక్ష్మీపార్వతి గారు మీడియా వాళ్ళు అడుగుతారు, మీరు జూనియర్ ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి అన్నారు, ఆయన పార్టీ పెట్టి మీరు ఆ పార్టీలో ఎందుకు జాయిన్ అవ్వట్లేదు అడుగుతారు అడగరా?
ఖచ్చితంగా అడుగుతారు.
అది కాబట్టి ఎవరైనా కనుక అలాంటి ఈరోజు ఈరోజు క్వశ్చన్ చేసిన వాళ్ళు రేపు ఉన్నారనుకో, ఖచ్చితంగా అలాంటి క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆమె దానికి కూడా సిద్ధం అవ్వాల్సిన, ఎవరు వదిలిన భావం ఇంకో గుచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి రాజకీయాలు.
వాళ్ళకి అది గుచ్చుకుంటుందా
అందుకే రాజకీయాల్లో బాణాలు వదిలేటప్పుడు ఆలోచించాలన్నారు, ఆచితూచి.
ఆచితూచి.
అందుకే అన్నాను ఇది వదిలే బాణం మళ్ళీ అదే రివర్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
మీరు ఈ పరోక్షంగా షర్మిలా గారిని కూడా అన్నట్టున్నారు.
ఎందుకని
ఇప్పుడు అదే ఆ జగనన్న వదిలిన బాణం అన్నారు కదా, ఆవిడ కూడా అప్పుడు
జగన్ అన్న వదిలిన బాణం కాదు. సో నేనే నాకు అంటే ఈ కవిత గారి విషయంలో అయితే కేసీఆర్ గారు వదిలిన బాణం అని నేను ఇప్పటికీ నమ్ముతాను, అదొక పెద్ద రాజనీతి స్ట్రాటజీ. సో కానీ షర్మిల గారి విషయంలో మాత్రం అది కాదు.
ముమ్మాటికి భిన్న అభిప్రాయాల వల్ల వచ్చింది అంటారు.
ఎందుకంటే ఆ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఆమెకి రాజకీయపరమైన అన్ని రకాల ఆమెకి ఎలిజిబిలిటీ ఉంది. సో రాజకీయ పరంగా ఎంత కష్టపడాలో ఆమె కష్టపడింది, కానీ ఆమెకు పదవి పదవుల పరంగా ఆమెకి ఏమీ రాలేదు. సో ఇప్పుడు కుటుంబ పరిపాలన అని అంటున్నారు, ఇక్కడ ఎన్ని ఎన్ని కేసీఆర్ గారి కుటుంబానికి ఎన్ని పదవులు ఇచ్చారు? షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చిన్న ఒకటైనా పదవి ఇచ్చి ఉండొచ్చు కదా. ఎందుకంటే ఏదో ఒకటి నేను ఏమంటున్నానంటే ఎందుకు ఇవ్వలేదు?
ఎంపీ అవకాశం అయినా ఇచ్చి ఉండొచ్చు.
సో అలా ఇవ్వకపోవడం ఆమె రాజకీయ పరంగా ఎదగాలి, నేను ఎంత కష్టపడినందుకు నాకు కనీసం ఎందుకు అంత గెలిచిన తర్వాత పార్టీ కోసం కష్టపడలేని వాళ్ళు కూడా ఆ పార్టీలో తిరిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చారు. సో సొంత చెల్లికి ఎందుకు ఇవ్వలేదు అన్న ఫీలింగ్ ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో కదా అది చేసింది.
కానీ పార్టీ ఒకే ఫ్యామిలీకి నాలుగైదు మూడు ఇవ్వకూడదు అని అనుకుంటే చాలా మంది అదే వైఎస్ఆర్సీపీలో రెండు మూడు పదవులు ఒకే ఫ్యామిలీ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
అది కూడా కరెక్ట్. నేను అదే అంటు నేను అదే అంటున్నాను. ఇప్పుడు కుటుంబం పాలన అన్న యాంగిల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఉన్నారు కదా. ఇప్పుడు ఈ దూరపు రిలేషన్ తప్ప సొంత రిలేషన్ ఎవరున్నారు? విజయమ్మ గారు ఉన్నారు. విజయమ్మ గారికి ఏ పదవి లేదు.
రాజకీయంలో లేరు కూడా ఆవిడ.
అప్పుడు విజయ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేశారు, ఓడిపోయారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, షర్మిల గారు ఉన్నారు. షర్మిల గారు కూడా ఏదో కేంద్రంలోంచో లేకపోతే రాజ్యసభ ఏదో ఒకటి ఇచ్చుంటే ఆమె కూడా సాటిస్ఫాక్షన్ అయ్యి ఉండేది కదా. అంటే పొలిటికల్ మీద ఆమెకి ఇంట్రెస్ట్ ఉంది, పొలిటికల్ మీద నేను నిలబడాలని ఆమె అనుకున్నారు కాబట్టి వైసీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా ఆమె కష్టపడ్డారు. సో కష్టపడితే ఆమెకి జస్టిస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక పొలిటికల్ లీడర్గా అయినా సరే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ పార్టీ అయినా అధికారం లేనప్పుడు ఎందుకోసం కష్టపడతారు? ఈ పార్టీ అధికారంలోకి వస్తే మాకు ప్రియారిటీ ఉంటుందేమో అని. ఆ పార్టీ అధికారంలోకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ పార్టీ అధికారం ముగిసిపోతున్నా సరే మనకి ఏ అవకాశం లేకపోతే ఎవరికైనా అది ఇది అవుతుంది. అందుకే నేను చాలా మంది మీడియా కూడా మరో షర్మిల కవిత అవుతారంటే షర్మిల గారికి కవిత గారికి పోల్చొద్దని నేను ఎన్నో సందర్భాలు చెప్తాను. కవిత గారికి కేసీఆర్ గారి రాజకీయ పరంగా ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చారు, షర్మిల గారికి ఇవ్వలేదు. సో అందుకే వాళ్ళిద్దరిని కంపేర్ చేయొద్దంటారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారి అంశం అక్కడ విజయ్ విజయ్ గారికి అంశానికి ముడిపడి ఉంది.
లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ప్రజలు కూడా ప్రతిసారి ఇదే ఫ్యామిలీసా ఇదే ఫ్యామిలీసా ఇదే ఫ్యామిలీ, కొత్త తరం ఎవరైనా రాజకీయ నాయకులు ఇప్పుడు మనం మాట్లాడుకుంటే అక్కడ షర్మిల గారి గురించి మాట్లాడాం, ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాం, అక్కడ లోకేష్ గారి గురించి మాట్లాడాం. అదే ఫ్యామిలీకి సంబంధించి పార్టీ నాయకులు కొత్త తరానికి అవకాశాలు ఉండవా?
కొత్త తరానికి అవకాశాలు ఎవరు అవకాశం తీసుకోవాలి అంతే. అవకాశం తీసుకోవాలి, అవకాశం సృష్టించాలి, కొత్తగా వచ్చిన వ్యక్తులకి ప్రజలు ఆదరించాలి. అలా ఆదరిస్తేనే ప్రజలు మార్పు, ఎక్కువ శాతం పబ్లిక్ మార్పు కోరుకుంటారు. నేను మార్పు కోరుకోను, నేను రాజకీయ వ్యవస్థలో మార్పు కోరుకోవట్లేదు, మార్పు తీసుకురావాలనుకుంటున్నాను.
తీసుకురావాలి.
మార్పు కోరుకునే వేరు, మార్పు తీసుకురావాలి అనుకోవడం వేరు. నేను అందుకే అన్నాను, రాజకీయ వ్యవస్థలో నేను మార్పు కోరుకోవడం లేదు, మార్పు తీసుకురావాలి అనుకుంటున్నాను. సో అలా మార్పు తీసుకురావాలి అని అనుకున్న వాళ్ళు కొత్త వారికి అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంటుంది. సో మీకు ఇప్పుడు కూడా చూస్తున్నాను, దేశ దేశవ్యాప్తంగా మహారాష్ట్రలో కూడా బీజేపీ పార్టీ స్ట్రాటజీ అదే. మహారాష్ట్రలో నేను స్వయంగా మహారాష్ట్ర వెళ్ళి అనలైజింగ్ చేశాను. బీజేపీ పార్టీకి వన్ టెన్ సీట్లు వస్తాయని చెప్పాను, మీకు వీడియో చూపిస్తాను నేను మహారాష్ట్రలో. సో బీజేపీకి వన్ థర్టీ వచ్చాయి. అంటే అక్కడ స్ట్రాటజీ ఏం ప్లే చేశారంటే ఎవరైతే యాక్టివ్గా ఉన్న యూత్ని తీసుకున్నారు, తీసుకుని వాళ్ళకి సీట్లు ఇచ్చారు. పార్టీ ఓట్ బ్యాంకింగ్, వీళ్ళు ఓట్ బ్యాంకింగ్ రెండు మ్యాచ్ అయ్యాయి. సో అలాగా ఇంత ఇతర ఇతర దేశాల్లో కూడా అలాంటి స్ట్రాటజీని ప్లే చేశారు. ఇంక్లూడింగ్ ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడానికి బీజేపీ గెలుపుకి ఇదే స్ట్రాటజీ. సో అందుకే నేను అంటున్నాను, ఎవరైతే సమాజం ప్రకారం అవగాహన ఉన్న వ్యక్తి, సామాజిక కోణంలో ప్రజల కోసం ప్రశ్నించే వ్యక్తులు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనుక ఆ పార్టీలో ఎక్కువ ప్రియారిటీ ఏ పార్టీ ఇస్తుందో ఆ పార్టీ డెఫినెట్లీగా ఓటు పోలరైజేషన్ అయిపోతుంది. సీరియస్గా చెప్తున్నాను.
సో నేను నేను చిన్న విషయం ఏం కాదు, నేను ఐదు రాష్ట్రాల మీద ఎన్ని విశ్లేషణ చేసినాను. చివరికి ట్రంప్ కూడా, ట్రంప్ మీద కూడా నేను ఎలిగేషన్ చేశాను. ఇదే ఎలిగేషన్ ఈరోజు ఇరాన్ చేస్తుంది. ట్రంప్ రాజకీయ నాయకుడు కాదు, అతను వ్యాపారవేత్త, వ్యాపార అవసరాల కోసం రాజకీయాల్లోకి వచ్చారని చెప్పాను.
వ్యాపారవేత్త.
ఈరోజు ఇరాన్ ప్రధానమంత్రి అదే చెప్పాను. నేను ఎప్పుడు చెప్పాను? టూ ఇయర్స్ బ్యాక్ చెప్పాను. నేను ఎప్పుడు చెప్పాను? ఈరోజు చెప్పాను. అంటే ఫస్ట్ నుంచి ఉన్న ఫోకస్ రాజకీయ అంశాల మీద మాకున్న అవగాహనతో నేను అంత డెప్త్గా చెప్పగలుగుతాను. కాబట్టి కొత్త వాళ్ళకి ఎప్పుడు కూడా రాజకీయ రాజకీయాల్లో అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా పార్టీలు కూడా కొత్త వాళ్ళకి సీట్లు ఇవ్వాలి. ఇప్పుడు వ్యాపారవేత్తలకు ఇస్తే పూర్తిగా ఈరోజు దేశంలో పెద్ద పెద్ద ఫండింగ్ ఉన్న పార్టీలు ఓడిపోయాయి. పార్టీ కోసం ఎంత ఫండింగ్ అయినా పెట్టడానికి వచ్చిన వాళ్ళు ఓడిపోయారు. ఎంత పార్టీ కోసం ఎంతైనా గెలుపు కోసం ఖర్చు చేసే పార్టీలు ఓడిపోయాయి. మరి దాన్ని ఏమంటారు? డబ్బుతోటే గెలవాలి అని అనుకుంటే డబ్బు ఉన్న పార్టీలు ఓడిపోయాయి, డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తులు ఓడిపోయారు. మరి దాన్ని ఏమంటారు? అంటే అన్ని సందర్భాల్లోనూ కూడా పనికిరాదు. ఏ పార్టీలో అయితే ఎక్కువ డబ్బు పెట్టే వాళ్ళు ఉంటారో, ఏ పార్టీలో అయితే వ్యాపారవేత్తలు ఎక్కువ ఉంటారో ఆ పార్టీల మీద ప్రజలకి ట్రస్ట్, నమ్మకాలు కోల్పోతున్నాయి. కాబట్టి minimum forty percentage genuine public ఇచ్చి అరవై శాతం ఇరవై పది శాతం మీ వాళ్ళకి, మీ కమిటీ వాళ్ళకి ఇచ్చుకున్న, మిగతా యాభై శాతం మిగతా వాళ్ళకి ఇచ్చుకున్న, ఈ నలభై శాతం కనుక ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు కనుక ఇవ్వగలిగితే రాజకీయ పార్టీలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతాయి. ఇప్పుడున్న స్ట్రాటజీ అదే. సో ఇప్పుడు బీజేపీ ఇంత సక్సెస్ అవ్వడానికి కూడా ఒక ప్రధానమైన కారణం కూడా ఇదే,
సామాన్యులకి ఇవ్వడం.
సామాన్యులకి ఇవ్వాలి, పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ప్రజల తరపున పోరాటం చేసే వ్యక్తులకి, ప్రజల తరపున క్వశ్చన్ చేసే వ్యక్తులకి ఇలా ఇవ్వగలిగితేనే పార్టీకి ఓట్ల పరంగా ఎక్కువ పడతాయి. మొన్న రీసెంట్గా నేను ఒక సర్వే చేశాను. ఆ సర్వేలో ఏం జరిగిందంటే ఎక్కడైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ పోటీ చేస్తారో అక్కడ ఓటింగ్ శాతం పెరిగింది. మొన్న ఏపీలో కూడా ఓటింగ్ శాతం పెరగడానికి కారణం అంటే ఎక్కడైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు క్యాండిడేట్లు పోటీ చేస్తారో అక్కడ ఓటింగ్ శాతం పెరిగింది. ఓటింగ్ శాతం పెరగడం కోసం ఎలక్షన్ కమిషన్ కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది, అయినా ఓటింగ్ శాతం పెరగట్లేదు. అంటే అర్థమైంది, ఎక్కడైతే ఇండిపెండెంట్ అంటే ఒక రిలేషన్ ఉంటాడు, ఒక కార్మిక నాయకుడు ఉంటాడు, లేకపోతే ఒక సామాజిక వర్గం కోసం సృష్టించే వ్యక్తి ఉంటాడు, రకరకాల సంఘాల్లో పనిచేసే వ్యక్తి ఉంటాడు. అలాంటి వ్యక్తులకి ఇవ్వడం వల్ల ఏమైందంటే వాళ్ళందరూ వాళ్ళకి ఓట్లు వేశారు. ఇలాగ అందరూ ఓట్లు వేయడం ఏంటంటే ఓటింగ్ శాతం పెరిగింది. గెలుపు ఎలా పక్కన పెడితే ఓటింగ్ శాతం పెరగడానికి ఎక్కడైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఎక్కువ పోటీ చేస్తారో అక్కడ పోలింగ్ శాతం, ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నాను, మీరు ఎలక్షన్ కమిషన్ డేటా చూసుకున్నా సరే ఎక్కడ పోలింగ్ శాతం ఎక్కువ వచ్చిందో అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్లు పోటీ చేశారు. అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి చాలా మంది ఎలక్షన్ కమిషన్ రా ఎలక్షన్ ఎవరైనా ఆర్ఓలు కానీ వీళ్ళందరూ కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి ఎందుకు సపోర్ట్ చేస్తారంటే ఓటింగ్ శాతం పెరగడం కోసం. కాబట్టి ఓటింగ్ శాతం పెరగాలి అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ని ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలి. సో కొత్త వారికి కూడా అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఎంత పెద్ద స్ట్రాటజీ ఉంటుంది.
Thank you sir. Thank you.
Thank you.